ఏం కాదులే అన్నాను. నా వైపుకు తిరిగి నెట్టేస్తుంది సిగ్గుపడుతూ. నేను గట్టిగా కౌగిలించుకొని కిస్ ఇస్తున్నాను. అయినా కూడా నెట్టివేస్తుంది. అలానే గట్టిగా కౌగిలించుకొని ముద్దులు పెడుతున్నాను. నెట్టివేయడం ఆపి ఆంటీ కూడా నాకు ముద్దులు పెడుతుంది. నాకు ఆనందమేసింది. ఇంతలో అంకుల్ రాణి అని పిలవగానే ఇదిగో వస్తున్నానండి అని అంకుల్ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళింది. గ్లాస్లో నీళ్లు తీసుకురా, జలుబు టాబ్లెట్ వేసుకుంటా అన్నాడు. సరే అని కిచెన్లోకి వచ్చి ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా అని గ్లాసులో నీళ్లు తీసుకొని వెళ్ళి అంకుల్కి ఇచ్చింది. టాబ్లెట్ వేసుకొని త్వరగా పని ముగించుకొని వచ్చి పడుకో అన్నాడు. సరే అండి అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వచ్చింది. అలా 10 నిమిషాల తర్వాత thanks అన్నాను. నేనే నీకు thanks చెప్పాలి వినయ్ అని నా నుదుటిపై ముద్దు పెట్టి ఇక వెళ్దామా అంది. సరే అని కిచెన్లో హాల్లో లైట్లు ఆఫ్ చేసి గుడ్ నైట్ చెప్పి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక నేను కూడా నా బెడ్రూమ్కు వెళ్ళి ఆనందంగా ఫీల్ అవుతూ ఏదో కొత్త ప్రపంచాన్ని జయించినట్టు అనిపించింది. అలా చాలా ఆనందంగా ఆలోచిస్తూ ఆంటీని నా సొంత ఆస్తిలా ఫీల్ అవుతూ సంతోషంగా నిద్రలోకి జారుకున్నా. ఆ మరుసటి రోజు నిద్ర లేచేసరికి ఉదయం 7 అయింది. నేను త్వరగా స్నానం చేసి వచ్చి సోఫాలో కూర్చున్నా. తర్వాత అంకుల్ కూడా డ్యూటీకి రెడీ అయ్యి నా పక్కన వచ్చి కూర్చొని టీవీలో న్యూస్ చూస్తున్నాడు. టిఫిన్ త్వరగా పెట్టవే వెళ్ళాలి అన్నాడు. ఇదిగో తెస్తున్నా, మీరు డైనింగ్ టేబుల్ వద్దకు రండి అని చెప్తే అంకుల్ నేను ఇద్దరం వెళ్ళాము. ఇక ఆంటీ మా ఇద్దరికి ఇడ్లీ వడ్డించి తను కూడా తింటుంది. ఈరోజు ఆంటీకి తోడుగా ఉండి తన పనులు సాయం చేయరా వినయ్ అన్నాడు. సరే అంకుల్ అన్నా. ఆంటీ నా ఎదురుగా ఉంది, బయట పక్కకు జారి ఉంది. నా వంక చూసింది, బయట సర్దుకొని చిన్నగా సిగ్గుపడుతుంది. ఇక తినడం అయిపోయాక నేను బయలుదేరుతున్నా అంటూ బ్యాగ్ తీసుకున్నాడు అంకుల్. సరే అండి, వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని రండి, విజయ్ వస్తున్నాడుగా అంది. సరే తెస్తా అని అంకుల్ డ్యూటీకి వెళ్ళాడు. ఇక ఆంటీ విడిచిన బట్టలు తీసుకొని వాషింగ్ మిషన్ దగ్గరకు వెళ్ళింది. నేను వెళ్ళి ఇక మొదలెడదామా అన్నాను. ఏంటి అంది. నాటకాలు ఆడక ఆంటీ అన్నాను. ఇప్పుడు కుదరదు అంది. మరెప్పుడంటే పని ముగించుకొని స్నానం చేశాక అంది. అంతవరకు ఆగలేను అన్నాను. సరే మెయిన్ డోర్ వేసిరా అంది. ఇక ఆనందంగా మెయిన్ డోర్ గడిపెట్టి వచ్చి ఆంటీని వాటేసుకోబోతే, ఎందుకు అంత తొందర, నా బెడ్రూమ్లోకి వెళ్దాం అంది. సరే పదా అంటూ నడుం పైన చేయి వేసి బెడ్రూమ్లోకి తీసుకెళ్ళా. ఇక బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఆంటీని గట్టిగా కౌగిలించుకొని తల పట్టుకొని కిస్సిస్తున్నా. ఆంటీ కూడా సహకరించి తను కూడా నన్ను కౌగిలించుకొని ముద్దులిస్తుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఒక్కసారిగా ఇద్దరు ఉలిక్కిపడ్డాము. ఈ టైంలో ఎవరే ఉంటారు అని. గుండె వేగంగా కొట్టుకుంటుంది నాకు. నన్ను సోఫాలో కూర్చోమని చెప్పి వెళ్ళి మెయిన్ డోర్ తీసింది. పక్కింటి ఆంటీ వచ్చింది. ఆంటీని లోపలికి రమ్మని పిలిచింది. ఆంటీ లోపలికి వచ్చి కాస్త అల్లం ఇస్తావా అని అడిగింది. సరే ఇస్తాలే ఉండు అని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి ఇచ్చింది. ఇచ్చాక కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నారు. నేను ఆంటీని పంపేయి అన్నట్లుగా సైగ చేశాను. సరే సోఫాలో కూర్చొని టీవీ చూస్తుండు, స్నానం చేసి వస్తా అంది ఆంటీతో.
పర్లేదు నేను వెళ్తా అని ఆంటీ వెళ్తూ మెయిన్ గేట్ వేసి వెళ్ళగానే ఆంటీ దగ్గరికెళ్ళి గట్టిగా కౌగిలించుకొని ముద్దులు పెడుతూ ఉంటే, ఆగరా పంది డోరు వేయని అని మెయిన్ డోర్ వేసింది. ఇక నేను తన నడుంపై రెండు చేతులు వేసి మెడపై ముద్దులు పెడుతూ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళా. కాసేపటికి అలిసిపోయాను. ఆంటీ కూడా బాగా అలిసిపోయినట్టు ఆయాసపడుతుంది. ఇద్దరం ఖర్చుకొని అలానే 5 నిమిషాలు పడుకున్నాం. తర్వాత ఎవరి బెడ్రూమ్లకు వాళ్ళు వెళ్ళిపోయాము. నేను జాకీ బనియన్ అండ్ షార్ట్ వేసుకొని హాల్లోకి వచ్చా. ఆంటీ పసుపు రంగు చీర, ఎర్ర జాకెట్ వేసుకొని వంట చేయడానికి కాకరకాయలు కోస్తూ ఉంది సోఫాలో కూర్చొని. ఆంటీ పక్కకెళ్ళి కూర్చొని భుజంపై చేయి వేశా. ఎప్పుడు అదే ధ్యాసేనా అంది. ఇంత అందమైన దేవత పక్కనుంటే ఖాళీగా ఉండబుద్ధి కావట్లేదు. ప్రతిక్షణం అందాన్ని ఆరాధించాలి అని ఆశగా ఉంది అన్నాను. నాకు బిస్కెట్లు వద్దు అంది ఫన్నీగా. ఇక ఆంటీ కాకరకాయలు కోసే ఐటమ్స్ పక్కన పెట్టి వెనక నుంచి హక్ చేసుకొని నా చేతులు నడుముని చుట్టేసి పెనవేసుకున్నా. ఆంటీ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. మెడపైన ముద్దు పెట్టా. ఈ రోజుకు చాలు అంది. విజయగాడు వస్తే మనకు ప్రైవసీ ఉండదు అన్నా. అమ్మో నాకంత ఓపిక లేదు, ఒక్కసారికైతే ఓకే అంది. మరి ఇక నుంచి విజయగాడిని దూరం పెట్టాలి అని కండిషన్ పెట్టాను. చూద్దాంలే, త్వరగా కానిస్తే నేను వంట చేసుకోవాలి అంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. నా ఒళ్ళు ఒక్కసారిగా చల్లబడి భయం వేసింది. ఆంటీ ఆశ్చర్యంగా నా వైపు చూసింది. ఇక ఇద్దరం గబగబా లేచాం. మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతుంది. ఆంటీ నా చెవి దగ్గరకు వచ్చి, నేను వంటింట్లో వంట చేస్తూ ఉంటా, నువ్వు వెళ్ళి డోరు తీయని వంటింట్లోకి వెళ్ళిపోయింది. నేను వెళ్ళి డోరు తీయగా అన్నయ్య విజయ్ ఉన్నాడు. లోపలికి వచ్చాడు. నేను కాస్త టెన్షన్గా, ఏమన్నయ్యా ఎలా జరిగింది ఇంటర్వ్యూ అని అడిగాను. ఓకే, జాబ్ కన్ఫర్మ్ అయినట్టే అంటూ నా వైపు చూశాడు. కంగ్రాట్స్ అన్నయ్య అన్నాను. ఆంటీ అన్నయ్య వాళ్ళు కూడా మెయిన్ డోర్ వేసుకునే వాళ్ళు కాబట్టి అనుమానంగా నా వైపు చూసి ఆంటీ ఎక్కడా అని అడిగాడు. వంట చేస్తుంది అని సోఫాలో కూర్చున్నాను. ఇక అన్నయ్య ఆంటీ వైపు వెళ్లడంతో నేను వంటగది దగ్గర నిల్చొని వాళ్లను గమనిస్తూ ఉన్నా. విజయగాడు ఆంటీ దగ్గరికి వెళ్ళి నడుంపై చేయి వేసి ఎలా ఉన్నావు అన్నాడు. బాగున్నా అంది. ఆంటీ టెన్షన్ పడుతుంది. ఏంటమ్మా చెమట్లు పట్టినాయి, జుట్టు చెదిరింది అని అడిగాడు. ఈరోజు ఇంటి పని ఎక్కువైంది విజయ్ అని బదులిచ్చింది. సరేగాని డోర్ ఎందుకు వేసుకున్నారు అని అడిగాడు. క్యాజువల్గానే వేసుకున్నాం అంది. నిజం చెప్పు, డోర్ తీయడానికి ఎందుకంతసేపు పట్టింది? ఆంటీ భయంగా వాడి వైపు చూస్తుంది. నాకేమో కోపం తన్నుకు వస్తుంది. ఇక నేను లోపలికి వెళ్ళి ఏంట్రా అన్నాను. అయినా ఆంటీతో ఎలా ఉండాలనిపించిందిరా అన్నాడు. అప్పుడు ఆంటీ ధైర్యంగా, నేను కూడా నీకు ఆంటీనేగా అంది.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అన్నాడు. రే విజయ్, ఏంట్రా పత్తి గింజలాగా మాట్లాడుతున్నావు అన్నాను. అంటే మన మ్యాటర్ వీడికి చెప్పేశావా అన్నాడు. ఆంటీ చెప్పడం కాదు, నేనే కళ్ళారా చూశానులేరా అన్నాను. ఇక వాడు షాక్ అయ్యాడు. అయినా పిల్లాడితో ఎలా అన్నాడు. నువ్వు కూడా పిల్లాడివేగా అంది. ఏంటే నోర్లేస్తుంది అన్నాడు. ఆంటీకి నువ్వు మాత్రమే కాదు, నేను కూడా అల్లుణ్ణే అన్నాను. ఇక వాడు అదేం కుదరదు, నువ్వు పక్కకు తప్పుకోవాల్సిందే, ఆంటీ నా సొంతం అన్నాడు. నువ్వు చెప్పాంటీ, మా ఇద్దరిలో ఎవరు కావాలి నీకు, ఎవరు పక్కకు తప్పుకోవాలి అని అడిగాను. నాకిద్దరు సమానమే అంది. మరేం చేద్దాం చెప్పు అన్నాను. ఇక ఇంత జరిగాక గొడవలెందుకు, అయిందేదో అయిపోయింది, ఇంతటితో ఆపేద్దాం అంది ఆంటీ. సరే ఇంతటితో ఆపేయడం నాకు ఓకే, మరి నీకు ఓకేనా అని అడిగాడు విజయ్ గాడు నన్ను. ఓకే అన్నాను. మన మధ్య ఇదివరకు జరిగిన సంఘటన ఎవరికి చెప్పకూడదు అని ప్రామిస్ చేయమంది ఆంటీ. నేను వాడు ఇద్దరం ప్రామిస్ చేశాము. నేను నా బెడ్రూమ్కి వెళ్ళిపోయా, వాడు కూడా లేచి వాడి బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక నేను అలాగే బాధపడుతూ నిద్రపోయాను. ఒక గంట తర్వాత ఆంటీ భోజనం చేయడానికి నన్ను నిద్రలేపింది. నేను ముఖం కడుక్కొని హాల్లో ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళగానే విజయ్ గాడు కూడా వచ్చాడు. ముగ్గురం కలిసి భోజనం చేస్తున్నాం. ఎవరు మాట్లాడుకోలేదు. నాకేమో వాడిపై కోపంగా ఉంది, వాడేమో నాపైన కోపంగా ఉన్నాడు. ఆంటీ మాత్రం మా ఇద్దరిపై కోపంగా ఉంది. ఇక భోజనం చేశాక ఎవరి బెడ్రూమ్లకు వాళ్ళు వెళ్ళిపోయాము. ఆల్రెడీ నిద్రపోయి లేచాను కాబట్టి నాకు మధ్యాహ్నం నిద్ర పట్టలేదు. ఒక 2:30 సమయంలో నేను బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చి విజయ్ గాడి బెడ్రూమ్ వైపు చూశా. వాడు ప్రయాణం చేసి వచ్చాడు కాబట్టి గాఢ నిద్రలో ఉన్నాడు. ఇక ఆంటీ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు ఓపెన్ చేయడానికి ప్రయత్నించా. లోపల గడి పెట్టుకుంది. చిన్నగా తలుపు తట్టా. ఆంటీ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసింది. నిద్రలో ఉన్నట్టుంది. ఏం వినయ్ అంది. నీతో మాట్లాడాలి అన్నాను. మాట్లాడ్డాలేం లేవు వెళ్ళు అని డోర్ వేయబోయింది. ఆంటీ ప్లీజ్ జస్ట్ మాట్లాడతా అంతే అన్నాను. హాల్లో మాట్లాడదాం అంది. వద్దు, రహస్యంగా నీతో మాట్లాడతా అన్నాను. సరే లోపలికి రా అంది. బెడ్రూమ్లోకి వెళ్ళి గడి వేయబోతే, గడి వేయొద్దు, బెడ్ పైన కూర్చొని మాట్లాడు అంతే అంది కోపంగా. సరే అని ఆంటీ పక్కన కూర్చున్నాను. ఏంటి చెప్పు అంది. విజయ్ గాడు నిద్రపోతున్నాడు అన్నాను. కుదరదు, ఇక మీదట ఇద్దరితోనూ వద్దు అంది. అలా కాదాంటీ అంటూ నా రెండు చేతులతో ఆంటీ చేతులు పట్టుకున్నాను వేడుకుంటున్నట్లు. మరెలా అంది. మధ్యలో ఆపేశాం కదా, నాకెలాగో ఉంది అన్నాను. వద్దు వినయ్, గొడవలవుతాయి, విజయ్ గాడు న్యూసెన్స్ చేస్తాడు అంది బాధపడుతూ. కొన్నాళ్లుంటే వెళ్తాడు, కొత్త ఉద్యోగం వస్తుంది వాడికి అన్నాను. అంది. ఆంటీ ప్లీజ్ అంటూ నా చెయ్యి అవతలకు పంపి ఆంటీ నడుంపై చేయి వేసి లాక్కున్నాను. వద్దు వినయ్ ప్లీజ్ అంది. ఏం కాదులే, వాడు నిద్రపోయాడు అన్నాను.
వాడు కొత్త జాబ్కి వెళ్ళిపోయాక ఇక మనమిద్దరమే కదా ఉండేది రోజు, ఇప్పుడొద్దు అంటుంది. సరే మధ్యలో ఆపేశాం కదా, దాన్ని కంటిన్యూ చేద్దాం, ఇదొక్కసారే అన్నాను. వద్దు అన్నట్లు తలూపింది. ఇదొక్కసారే తట్టుకోలేకున్నా, ఇందాక మధ్యలో ఆపినప్పటి నుంచి బాధగా ఉంది అంటూ దీనంగా బతిమాలా. ఇక ఆంటీ సమాధానం ఇవ్వడం లేదు. ఇక ఆంటీని బెడ్ పైన పడుకోబెట్టి గట్టిగా ముద్దు పెడుతున్నాను. ఇదొక్కసారే, మళ్ళీ మళ్ళీ అడగకూడదు, విజయ్ గాడు కొత్త జాబ్కి వెళ్లే వరకు అంది. ఇక నాకు చాలా సంతోషంగా ఉంది. గడిపెట్టి రమ్మంది. ఇక గడిపెట్టి అల్లుకున్నాను. కాసేపటికి ఇద్దరం అలిసిపోయాం. అలా పడుకొని నిద్రలోకి జారుకున్నాం. ఒక గంట తర్వాత ఇద్దరం లేచి బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటికి వచ్చాము. విజయగాడు హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని ఉన్నాడు. మా వైపు కోపంగా చూస్తున్నాడు. ఆంటీ నేను ఇద్దరం షాక్ అయ్యాం.